నమస్తే అండి. యుద్ధరంగంలో శత్రువును సమూలంగా నాశనం చేయాలని తలపోసినప్పుడు, అంటే తలంచినప్పుడు, తమ తుపాకీకి పని చెప్పడం మాత్రమే కాకుండా మరికొందరిని కిరాయికి కూడా నియమించుకొని వారి తుపాకీల నుంచి కూడా బుల్లెట్ల వర్షం కురిపించాలని ప్రయత్నించటం మామూలు విషయమే. ఆ కిరాయి తుపాకీ సొంతంగానే యుద్ధం చేస్తున్నట్లు, బుల్లెట్ల వర్షం కురిపిస్తున్నట్లు బిల్డప్ ఇస్తుండడం ఇప్పుడు రాజకీయ పరిణామాలు చూస్తుంటే అలా అనిపిస్తుందని అంటున్నారు. ఇప్పుడు రాజకీయ రంగ ప్రవేశం చేస్తానని కొత్త పార్టీ పెట్టి రాజకీయం చేస్తానని ప్రకటిస్తున్నటువంటి మాజీ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారి తీరును చూస్తే ఎవరికైనా ఇట్లానే అనిపిస్తుంది. ఇన్నాళ్ళు తెలుగుదేశం పంచన ఉండి వారి పార్టీ కార్యకర్తలాగా ఐపీఎస్ ఉద్యోగాన్ని వెలగబెట్టినటువంటి ఈయన ఇప్పుడు వారు ప్రసాదించినటువంటి నామినేటెడ్ పదవిలో ఉంటూ కొత్త పార్టీని పెడతానని సన్నాయి నొక్కులు నొక్కుతుండడం చిత్రంగా అనిపిస్తుంది ఇప్పుడు అందరికీ. మరి మొత్తానికి ఒక్క విషయంలో మాత్రం ఈయన ఏబి వెంకటేశ్వరరావు గారు ఫుల్ క్లారిటీ ఇచ్చారు. ప్రత్యేకంగా ఆయన అమలాపురం వెళ్ళి అక్కడ కోడికత్తి సీను ఇంటికి వెళ్ళి మరీ కలిసిన తర్వాత రాజకీయ వర్గాల్లో కొత్త సందేహం బయటకు వచ్చింది, వెలబుచ్చింది. అంటే కోడికత్తి సీను చేత జగన్మోహన్ రెడ్డి పొడిపించుకున్నారని అప్పట్లో ప్రచారం చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని బద్నాం చేయాలనే నిమిత్తమై ఈ విధంగా తన వ్యతిరేక వర్గము ఇలాగ వెళ్ళి చేస్తుందంటే అర్థం ఏంటి అనేటటువంటి విధంగా కొత్త కొత్త సందేహాలు వస్తున్నటువంటిది. అయితే తన రాజకీయ రంగ ప్రవేశం త్వరలో ఉంటుందని ఆయన చెప్పుకొస్తున్నటువంటిది. సొంత పార్టీ పెట్టాలా, ఇతర పార్టీలో చేరాలా అనేటటువంటి విషయాన్ని నిర్ణయించుకుంటానని త్వరలో అని చెప్తూ ఒక టీవీ ఛానల్లో ఆయన మాట్లాడుతూ తన లక్ష్యాన్ని కూడా స్పష్టం చేసేశారు. జగన్ బాధితులందరికీ అండగా నిలుస్తానని అంటూ జగన్ బాధితుల కోసం పోరాడుతానని అంటున్నారు. ఈయన బాధితులను ఆదుకోవడము ఈ మాటలన్నీ ఎలా ఉన్నప్పటికీ మొత్తంగా జగన్కు వ్యతిరేకంగా ఆయన బద్నాం చేయడానికే, జగన్ను అపకీర్తి పాలు చేయడానికే ఏబి వెంకటేశ్వరరావు గారు తన శేష జీవితాన్ని అంకితం చేయబోతున్నారు అన్నటువంటిది అయితే మాత్రం అర్థం అవుతుంది. ఇప్పుడు యుద్ధంలో కిరాయి హంతకుల్ని కూడా లోపాయికారిగా నియమించుకున్నట్లుగా ఏబి వెంకటేశ్వరరావు గారు సొంత పార్టీ పెట్టినా కూడా ఆయన భుజాల మీద నుంచి తమ తుపాకీనే పేలాలని తెలుగుదేశం పార్టీ కోరుకుంటుందనడంలో ఏమాత్రం సందేహమే లేదు. జగన్ మీద యుద్ధమే తన జీవితాశయమని ఏబి వెంకటేశ్వరరావు గారు చాలా స్పష్టంగా చెప్పేస్తున్నారు. జగన్ మీద తాము చేస్తున్న విమర్శలు చాలావన్నట్లుగా అనేక వైపుల నుంచి జగన్ మీదకి ఉసుగొల్పాలని ప్లాన్ చేస్తున్నట్లుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏబి వెంకటేశ్వరరావు సేవలను ఈ రూపంలో కూడా వాడుకోవాలనుకుంటున్నారా అనేటటువంటి ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. ఏబీవీ నిజాయితీగా ఒక పార్టీని స్థాపిస్తారా, తెలుగుదేశం మోచేతి నీళ్లు తాగే కిరాయి పార్టీని స్థాపిస్తారా అన్నది చూడాలి మరి. నమస్తే.